చాలామంది స్టూడెంట్స్ ఉదయం ఆతురతతో తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టి రెడీ అయ్యి స్కూల్ కాలేజీ వెళ్తున్నారు. కానీ వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు ఒక్క పుస్తకం ముట్టకపోగా సెల్ ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుతున్నారు. చిన్న వయసులో వాళ్ళు చదువుకోకపోవడము, ఉదయం పూటనే వాళ్ళు గేమ్స్ ఆడడము, వాళ్ళ జీవితం గురించి వాళ్ళు సీరియస్గా తీసుకోకపోవడం వల్లే, వాళ్ళు చదువుతున్నప్పుడు కష్టం విలువ తెలియకపోవడం వల్లే చదువు పూర్తయ్యాక ఏ ఉద్యోగం రాక, చదువు పూర్తి కాక చాలా కష్టపడుతూ ఇరవై ఐదు సంవత్సరాలు ఎంజాయ్ చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు ఏవేవో పనులు చేస్తూ వాళ్ళ జీవితాన్ని నరకం చూస్తున్నారు. ఒకసారి చూడండి, మీ సీనియర్స్, మీ పెద్దవాళ్ళు ఏం చేసినారు, ఏం చదివినారు, ఎలా చదివారు, వాళ్ళు బాగున్నారా బాగలేదా, చదువుకున్న వారు ఏ స్థాయిలో ఉన్నారు, చదువుకోకపోవడము, సెల్ ఫోన్ చూడడము, మిగతా పనులు చేయడం వల్ల వాళ్ళ జీవితం ఎలా తయారైంది ఒకసారి చూడండి. మీ ముందే మీ ఊర్లో మీ సీనియర్సే అడగండి, వాళ్ళ జీవితం చూడండి ఎలా ఉన్నాయో.